Hi friends, welcome back to my mini vlog. ఇది వచ్చేసి నాగుల పంచమి రోజు మినీ బ్లాగ్ ఫ్రెండ్స్. ఇంకా ఎర్లీ మార్నింగే బయట ఇంట్లో క్లీన్ చేసేసుకొని, హెడ్ బాత్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి పూజ కంప్లీట్ చేసేసుకొని, కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు కూడా చేసేసుకొని దేవుడికి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి రావిరాల గ్రామం శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి తుగ్గూరకి దగ్గరగా ఉంటుంది. వండర్లా నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరమే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎల్లమ్మ తల్లి స్వయంభూగా వెలిసింది. చాలా పాతకాలపు టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. మంగళవారం మంగళవారం భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఇంకా ఈ ఎల్లమ్మ టెంపుల్ లాంగ్ వీడియో త్వరలోనే పెడతాను ఫ్రెండ్స్. ఇంకా దర్శనం అయిన తర్వాత పుట్టకి అక్కడ పాలు పోసాము. పాలు అదే పంచామృతం తయారు చేసుకెళ్ళి అక్కడ పాలు పోసి వస్త్రం వేసి మొక్కుకొని నైవేద్యం వేసేసి బియ్యం కుండి కురుములు సీడ కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని మంచిగా మొక్కుకున్నాం ఫ్రెండ్స్. మేము టెంపుల్కి వెళ్ళబట్టి 11 వీక్స్ అయింది. శ్రావణ మాసం అని పసుపు బొట్టు కూడా ఇచ్చాను 5 members. Okay friends, bye.